Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సిరాకు చెంచలాకు ఫ్రై ప్రిపేర్ చేసుకుందాము. ఆకుకూర ఫ్రై చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
చెంచలాకు హెల్త్కు చాలా మంచిది. ఇలా నేను చెంచలాకు తీసుకున్నాను చూడండి, పల్లెల్లో బాగా దొరుకుతుంది చెంచలాకు. సిర్రాకు రెండు కట్టలు తీసుకున్నాను, చెంచలాకు ఒక కట్ట తీసుకున్నాను. ఇప్పుడు ఆకు ఫ్రై చేసుకుందాము. దీనికి ఏమేం కావాలంటే చెంచలాకు, సిర్రాకు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు. నేను ఒక టూ ఆనియన్స్, ఆనియన్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల బాగా అనిపిస్తుంది, అందుకే నేను టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి దగ్గర దగ్గరగా దంచి పెట్టుకున్నాను. ఒక త్రీ రెడ్ చిల్లీస్ తీసుకున్నాను. ఇది శనగపప్పు, ఉద్దిపప్పు పోపు తీసుకున్నాను. ఇప్పుడు పోపు వేస్తాము. నేను ఇప్పుడు ఆకు ఫ్రైకి ప్యాన్ పెట్టాను. ప్యాన్ ఆయిల్ హీట్ అవ్వని ఉద్దిపప్పు, శనగపప్పు వేస్తాను. ఇవి ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయింది. ఇప్పుడు తెల్లగడ్డ, ఆనియన్ వేసి ఫ్రై చేసుకుందాం. మిర్చి కూడా వేసి ఫ్రై చేసుకుందాం. కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు వేస్తే ఆనియన్ ఫాస్ట్గా మగ్గుతాయి. ఫ్రై చేసుకుందాం ఆనియన్స్. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయినాయి, ఆకు వేసుకుందాము. ఇది చెంచలాకు నేను వాష్ చేసి పెట్టుకున్నాను. ఇది సిర్రాకు. చెంచలాకు తక్కువ ఉందని నేను సిర్రాకు కూడా యాడ్ చేసుకుంటాను. మీకు చెంచలాకు ఎక్కువ ఉంటే చెంచలాకుతోనే ఉత్త ఫ్రై చేసుకోవచ్చు, చాలా మంచిది హెల్త్కు. ఇప్పుడు దీన్ని మిక్స్ చేస్తాం. మిక్స్ చేసి మూత పెట్టి ఉడకపెట్టుకుందాం. ఆకుకూరలు చాలా మంచిది. ఎంత ఆకుకూరలు తింటే అంత హెల్త్కు మంచిది. వీటిలో విటమిన్స్, మినరల్స్ చాలా బాగుంటాయి. అట్లీస్ట్ డైలీ కాకుండా డే బై డే ఒక ఆకుకూర ఫ్రై చేసుకొని తినండి. ఇది మూత పెట్టి మా మగ్గిపోతుంది. ఇప్పుడు జస్ట్ కొంచెం పైకి లేసుకుంటుంది. మూత పెట్టి ఉడకపెట్టుకుందాము ఆకు మగ్గే వరకు. చూడండి, ఆకు ఉడుకుతుంది. మనం ఫుల్ వేసాం కదా, అది ఉడికే కొద్దీ తగ్గిపోతుంది. ఆకు బాగా మెత్తగా ఉడకపెట్టుకుందాం. తర్వాత శనగింజల పొడి వేసుకుందాం. ఆకు ఉడికింది చూడండి. ఉప్పు కూడా సరిపోయింది. ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు నేను పల్లీల పొడి వేసి జస్ట్ ఒక నిమిషం ఉంచి కలిపెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. పల్లీల పొడి ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో ఉంది చూడండి. ఉత్త ఆకైనా తినచ్చు, బాగుంటుంది. కానీ పల్లీల పొడి వేస్తే ఇంకా బాగుంటుంది. ఇది రైస్ లేక కానీ చపాతీ లేక కానీ సూపర్ ఉంటుంది. అంతే, ఆకు ఫ్రై రెడీ అయిపోయింది.
సిరాకు తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సిరాకుని రైస్తో తిందాము. చపాతీతో తింటే కూడా బాగుంటుంది, కానీ నేను ఇలా రైస్తో ఉత్త రైస్తోనూ కలుపుకొని తినచ్చు, ఎందుకంటే పల్లీలు పొడి వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది సిరాకు చెంచలాకు వేయడం వల్ల. Don't miss it. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడ్డానికి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for all.